నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. సిఐఐ పెట్టుబడుల సదస్సును భగ్నం చేసేందుకు జగన్ కుట్రలు పన్నుతున్నాడని ఆరోపించిన ప్రభుత్వ చీఫ్ విప్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు విలేకరుల సమావేశంలో ఘాటు విమర్శలు. వైసీపీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను విరమించుకోవాలని డిమాండ్. నిబంధనలకు విరుద్ధంగా భవనాలు నిర్మిస్తే కఠిన చర్యలు తప్పవన్న కమిషనర్ సుభాష్ చంద్రబోస్. వెరటు రోడ్డులో ఓ భవన నిర్మాణంలోని డివియేషన్ భాగం తొలగింపు. సిపిఐ పెట్టుబడుల సదస్సును భగ్నం చేసేందుకు జగన్ కుట్రలు పన్నుతున్నాడని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. బుధవారం చీఫ్ విప్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అబద్ధాలు, అసత్య ప్రచారాలు, కోటి సంతకాల పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేస్తున్నారని దుయ్యబట్టారు. మెడికల్ కాలేజీల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పదిహేను వందల యాభై కోట్లు ఖర్చు చేయటమే తప్ప ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించని జగన్ రెడ్డి నేడు ధర్నాలు, నిరసనలు చేసే హక్కు ఎక్కడిదని ప్రశ్నించారు. నేటికి ఫౌండేషన్ కూడా వెయ్యని మెడికల్ కాలేజీలు ఉన్నాయని, పులివెందులతో సహా ఒక్క కాలేజ్ కూడా పూర్తి చేయటం నాటి వైసీపీ ప్రభుత్వానికి చేత కాలేదని ఎద్దేవా చేశారు.
విశాఖలో జరుగుతున్నటువంటి సిఐఐ పెట్టుబడుల సదస్సును భగ్నం చేయడానికే ఈ కుట్ర. జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల పేరు ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు. అబద్ధాలకి అసత్యాలకి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. అబద్ధాలు ప్రచారం చేయింది నిద్రపడ్డది, అసత్యాలు ప్రచారం చేయింది సంతృప్తి ఉండదు ఆయన. ఏంటి వైసీపీ పాలనలో మెడికల్ కాలేజీలకి మీరు చేసింది ఏంటి? ప్రజలు చూశారు. పద్దెనిమిది శాతం కూడా పూర్తి చేయకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు పదిహేను వందల యాభై కోట్లు మీరు ఖర్చు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయనటువంటి ఐదేళ్ల మీ పాలనలో మీరు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? మీకు సిగ్గుందా? ఐదేళ్ల పాలనలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు మెడికల్ కాలేజీలకి. ఈరోజు కోటి సంతకాల పేరుతోటి ప్రజల్ని మోసం చేయడం ఎంతవరకు సమంజసం? ప్రజల అమాయకులు కాదు, మీ మాయ మాటలకు మోసపోరు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలు మోసపోయారు, కానీ ప్రతిసారి మోసపోరు అనేది విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అంటే ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి ఖర్చు చేయలేదంటే దాని అర్థం ఏంటి? మీకు ఆసక్తి ఉందా? పెనుగొండ వెళ్ళానండి, అక్కడ నుండి మంత్రి సవిత గారితో కలిసి ఓ ఫోటో సెల్ఫీ పెట్టాం. ఫౌండేషన్ వేసి ఆగిపోయిందండి ఐదేళ్లలో. ఫౌండేషన్ కూడా అయిన కాలేజీలు ఉన్నాయి, దానికి ఏం సమాధానం చెప్తారు? జగన్ ఐదేళ్ల పాలనలో ఒక్క కాలేజీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా పూర్తయిన కాలేజీ ఒక్క కాలేజీ లేదు.
సంపూర్ణంగా పూర్తయింది. పులివెందులతో సహా ఒక కాలేజీ సంపూర్ణంగా పూర్తి కాలేదు. ఫౌండేషన్ల దగ్గరే ఆగిపోయినటువంటి పరిస్థితి అనేక కాలేజీలు. కేంద్రం ఇచ్చినటువంటి డబ్బులు పదిహేను వందల యాభై కోట్లు మీరు ఖర్చు పెట్టారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టలేదంటే మీకు మెడికల్ కాలేజీల మీద, అలా వైద్యం మీద ఏమాత్రం మీకు ఆసక్తి ఉందా? వైద్యం మీద వైసీపీ ప్రభుత్వానికి నమ్మకం లేదు, వైద్య విద్యార్థుల మీద ప్రేమ లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకపోవడం చాలా దౌర్భాగ్యం, చాలా దురదృష్టం. ఈరోజు మళ్ళీ కోటి సంతకాలు ఎందుకు? వాళ్ళని అందరూ కూడా వెళ్ళి ఆ ఫౌండేషన్లు దగ్గర ఆగిపోయి చూడమని చెప్పండి. మా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఫౌండేషన్ల దగ్గర ఆగిపోయిన మెడికల్ కాలేజ్ దగ్గర సెల్ఫీలు తీసి పెట్టారు. ఇంకా మీకు సిగ్గులేదా? ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నారు? ఒక్క రూపాయి కూడా ఐదేళ్ల పాలనలో ఐదేళ్ల పాలనలో ఒక్క రూపాయి కూడా మీరు కేటాయించకుండా మెడికల్ కాలేజీలకి ఈరోజు ఏ ముఖం పెట్టుకుని కోటి సంతకాలు పిలిపించి సంతకాలు సేకరించి చేస్తున్నారు? ఏ విధంగా మీరు ధర్నాలు చేస్తారు? మీకు అసలు హక్కు ఉందా? ఈరోజు వచ్చేటువంటి సిఐఐ ద్వారా, ఈ సదస్సు ద్వారా, విశాఖపట్నంలో జరిగేటువంటి సదస్సు ద్వారా వచ్చేటువంటి పెట్టుబడులు భగ్నం చేయాలనే ఈ కుట్రలు. ఈ రాష్ట్రం బాగుండటం, ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోవటం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. అందుకే ఇలాంటి కుట్రలన్నిటికీ తెరదీస్తూ ఉంటారు. జగన్ పాలన అంటే దోపిడీ పాలన, చంద్రబాబు గారి పాలన అంటే విజనరీ పాలన. ఈరోజు జగన్ పాలనలో వైద్యం ఒక విలాసం, డబ్బున్నోళ్ళకే వైద్యం, పేదోళ్ళకి చేసింది ఏమైనా ఉందా? ఆరోగ్యశ్రీలో కూడా ఒరగబెట్టింది లేదు. ఆరోగ్యశ్రీలో కూడా ఆ నిధులు అందక హాస్పిటల్స్ ఆపేసే పరిస్థితి వచ్చింది ఆరోగ్యశ్రీ ఐదేళ్ల పాలనలో. చంద్రబాబు గారి పాలనలో వైద్యం అంటే ఒక ప్రజాసేవ, వైద్యం అంటే ఒక హక్కు, వైద్యం అంటే ఒక బాధ్యత. చంద్రబాబు గారి పాలనలో, ఎన్డీఏ పాలనలో ఎన్డీఏ ప్రభుత్వం విద్య, వైద్య వైద్యానికి పెద్దపీట వేస్తుంది. అందుకే నిధులు కూడా విద్యకి వైద్యానికి గత ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా ఎక్కువ నిధులు కేటాయించడం జరిగింది. అందుకోసమే ఈరోజు ప్రజలకి మంచి విద్యను అందించాలి, మంచి వైద్యాన్ని అందించాలనేదే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్య సాధనకు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. చంద్రబాబు గారు అహర్నిశలు రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ చేయాలి, ఆనంద ఆంధ్రప్రదేశ్ చేయాలని. ఆ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించి తీరుతాం, అదే మా ప్రభుత్వ లక్ష్యం. అందుకే ఒక్కో పేదవాడికి, నిరుపేదలకి ఇరవై ఐదు లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చిన మొట్టమొదటి ప్రభుత్వం దేశంలో చంద్రబాబు గారి ప్రభుత్వం. ఇరవై ఐదు లక్షలు ఒక్కొక్క పేద కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చాం. గతంలో మీరు ఎందుకు చేయలేకపోయారు? గతంలో మీరు హాస్పిటల్స్ ఎందుకు కట్టలేకపోయారు? ప్రభుత్వ కాలేజీలు ఈరోజు పీపీపీ మోడ్లో పూర్తి చేస్తామంటే అదేదో ప్రైవేటైజేషన్ చేసినట్టు భావిస్తూ ఉన్నారు. పీపీపీ మోడ్లో చేసినందువలన ఈరోజు ఐదు వందల సీట్ల నుండి ఏడు వందల పదిహేడు వందల యాభై సీట్లు పెరుగుతుంది. పీపీపీ మోడ్లో ఈ హాస్పిటల్స్ అన్నీ కంప్లీట్ చేసి చేయడం వలన ఐదు వందల సీట్లు మెడికల్ సీట్ల నుండి పదిహేడు వందల యాభై మెడికల్ సీట్లు పెరుగుతుంది. అంతేకాదు ఫ్రీ సీట్లు నిరుపేదలకి నూట పది సీట్లు పెరుగుతున్నాయి దీనివల్ల. అట్లాగే పేదవాడికి ఈ మెడికల్ కాలేజీ హాస్పిటల్స్ నుండి పేదవాళ్ళకి బ్రహ్మాండమైన కార్పొరేట్ వైద్యం అందుతుంది. ఏం పేదవాళ్ళ కార్పొరేట్ వైద్యం అందిస్తే తట్టుకోలేడా జగన్మోహన్ రెడ్డి? పేదవాళ్ళ కార్పొరేట్ వైద్యం అందిస్తే తప్ప, పేదవాళ్ళకి నూట యాభై నూట పది సీట్లు ఉచితంగా ఇస్తే నేరమా? ఐదు వందల సీట్లు పదిహేడు వందల యాభై సీట్లు చేస్తే మెడికల్ సీట్లకు పెంచితే అది తప్ప? దేనికోసం చేస్తున్నారు ఈ కోటి సంతకాలు? అంటే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి ప్రజలకు ఇస్తున్నందుక, దివ్యాంగులకు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు ఇస్తున్నందుక, మహిళలకు ఫ్రీ బస్ సీట్లు ఇచ్చినందుక? అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తే ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదా? గత ప్రభుత్వానికి ఇష్టం లేదా? వైసీపీ ప్రభుత్వానికి ఇష్టం లేదా? గత మాజీ ప్ర మాజీ పాలకులకి, గత పాలకులకి ఇష్టం లేదా? ఈరోజు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందంటే చూడలేరు, ఓర్చుకోలేరు. అట్లాగే ఈరోజు పేదలకి తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి తల్లికి వందనం పథకం ఇస్తే తట్టుకోలేకపోతా ఉన్నారు. అన్నదాత సుఖీభవ ఒక్కో రైతుకి ఇరవై వేలు సంవత్సరానికి ఇస్తా ఉంటే చూసి ఓర్చుకోలేకపోతున్నారు. ఈరోజు సంక్షేమం, అభివృద్ధి రెండు రాష్ట్రంలో బ్రహ్మాండంగా ముందుకు పోతున్నాయి. దేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్ అయింది. అందుకే జగన్ అండుకో వాళ్ళు చూడలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు, ఓర్చుకోలేకపోతున్నారు. అంతకు మించి ఇంకేంటండి రాద్ధాంతం? ఇందులో ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు? ఐదు వందల మెడికల్ సీట్లు పదిహేడు వందల యాభై మెడికల్ సీట్లు పెంచితే ఈరోజు సంతోషపడాలా? దాంట్లో కూడా ఎన్టీఆర్ వైద్య సేవలు అందిస్తాం పేదవాళ్ళకి. ఈ మెడికల్ సీట్లు పేదవాళ్ళకి వస్తే సంతోషపడాల్సింది పోయి పీపీపీ మోడల్ అంటే అర్థం కానటువంటి అజ్ఞానంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. పీపీపీ మోడల్ అంటే అర్థం కాకపోతే ఏం చేస్తామండి? వాళ్ళకి లిక్కర్లో దోసుకోవడం తెలుసు, అవినీతి చేయడం తెలుసు, పీపీపీ మోడల్ అంటే తెలియదు. ఈ ఎంత బాధాకరం అంటే ఇది కేవలం ఈరోజు అధికార పార్టీ మీద, అధికార ప్రభుత్వం మీద, ప్రభుత్వం మీద బురద జల్లటానికి, ఈరోజు నిధులు రాకుండా రాష్ట్రంలో అభివృద్ధి జరగకుండా అడ్డుకునే కుట్రలో భాగమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కుట్రలు, కోటి సంతకాలు, ఈరోజు నిరసనలు, అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వటం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. అసత్యాల ప్రచారాలు మానుకోవడం మానుకోవాలా, దుర్మార్గపు ప్రచారం ఆపాలని చెప్పేసి, ఆపకపోతే మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్తారని హెచ్చరిక చేస్తా ఉన్నా.
వినుకొండలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం ర్యాలీ వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక వైసీపీ కార్యాలయం నుండి Y S R Congress party P A C member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీ పట్టణ పురవీధుల గుండా తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకుంది. తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చిన అనంతరం బొల్లా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నారు. మీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మాట్లాడే ప్రతి మాట ఇవాళ అబద్ధాలతో కూడినటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆ అబద్ధాలకు నిదర్శనమే ఈ మెడికల్ కాలేజీలు. మెడికల్ కాలేజీలు నిర్మాణం చేసి పది రన్నింగ్లోకి వచ్చే పరిస్థితుల్లో ఉంటే అసలు లేవని చెప్పడంలో అదే ఫోర్ ట్వంటీ. ఏది ఫోర్ ట్వంటీ? వాస్తవాల్ని అవాస్తవాలుగా చూపించడం అది ధర్మమా?
ఇవాళ పూర్తి స్థాయిలో ఇవాళ ప్రభుత్వం ఆనాడు హెల్త్ సెంటర్లు అన్ని నిర్మాణాలు చేస్తే ఆ హెల్త్ సెంటర్లన్నీ కూడా ఈరోజు మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు మెడి మెడిసిన్తో సహా ప్రతి ఇంటికి పంపించిన రోజు ఆనాడు. ఈనాడు ప్రతి ఇంటికి మెడిసిన్ పోవటం అలా ఉన్నా ఆ హెల్త్ సెంటర్లో మీరు ఇల్లీగల్ కాంట్రాక్ట్లు చేస్తూ హెల్త్ సెంటర్లో గొర్రెలు బర్రెలు పడుకునే విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా వాటిని కట్టించిన దాంట్లో నా శ్రమ కూడా ఉంది. డబ్బు ప్రభుత్వం అంతైనా మా నాయకులు శ్రమ పడ్డారు, మేము శ్రమ పడ్డాం, గ్రామంలో ప్రెసిడెంట్లు, గ్రామ నాయకులు అందరూ కలిసి దాని నష్టానికి కూడా నిర్మాణం చేయటం జరిగింది. అలాంటి వాటిని ఇవాళ రైతు భరోసా కేంద్రాల నుంచి కూడా అదే పరిస్థితి. మీరు మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏం మాట్లాడుతున్నారు? అసెంబ్లీలో ఏం మాట్లాడారు? మీ బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు అది ఎంత దుర్మార్గం. ఆ దుర్మార్గాలన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం.
వినుకొండకు చెందిన సుబాని కుటుంబ సభ్యులు శావలపురం మండలం ఘంటావారిపాలెం లక్ష్మీ తిరుపతమ్మ ఆలయంలో పూజాసం వచ్చారు. స్నానం కోసం కెనాల్లో దిగిన సుబాని భార్య గౌసియా, తల్లి జాన్బీ నీటిలో కొట్టుకుపోయారు. స్థానికులు గమనించి జాన్బీని కాపాడగా గౌసియా నీటిలో కొట్టుకుపోయి మృతి చెందింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. డిపో మేనేజర్ ఏకపక్ష నిర్ణయాలు, యూనియన్ పట్ల అవహేళన చేస్తున్నారని ఆరోపిస్తూ ఆర్టీసీ ఉద్యోగులు, నాయకులు ఎర్ర బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. సమస్యల గురించి అడగడానికి వెళ్ళినప్పుడు తమను చిన్నచూపు చూస్తున్నారని యూనియన్ నాయకులు ఆరోపించారు. కాలం చెల్లిన బస్సులను నడపటం, అవి ఆగిపోతే మెకానిక్లకు పనిష్మెంట్ ఇవ్వడమేందని ప్రశ్నించారు. వినుకొండ పురపాలక సంఘం పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా భవనాలు నిర్మిస్తే కఠిన చర్యలు తప్పవని కమిషనర్ సుభాష్ చంద్రబోస్ హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా పట్టణంలోని ఇరవై తొమ్మిదో వార్డు వెల్లటూరు రోడ్డులో చేపట్టిన ఓ భవన నిర్మాణంలోని డివియేషన్ భాగాన్ని ఇప్పటికే మున్సిపల్ శాఖ ద్వారా తొలగించినట్లు వెల్లడించారు. భవన నిర్మాణాలు చేపట్టే ప్రతి ఒక్కరూ డీటీసీపీ నిబంధనలను పాటించాలని పేర్కొన్నారు. మొంథా తుఫాను కారణంగా వినుకొండ పట్టణం పరిసర గ్రామాల్లో విద్యుత్ లైన్లు, స్తంభాలు ధ్వంసమయ్యాయి. నరసరావుపేట ఈ రాంబోట్లు దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించారు. విద్యుత్ వినియోగదారులకు అంతరాయం కలగకుండా వెంటనే లైన్లు, స్తంభాల పునరుద్ధరణ పనులు చేపట్టాలని సిబ్బందికి ఆయన ఆదేశించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.